CLUETODAY news కి స్వాగతం. నేను వారు ఇక డీటెయిల్స్ చూస్తే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా BJYM ఆధ్వర్యంలో యువ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య అతిథిగా తమిళనాడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు అన్నమలై, బీజేపీ ఎంపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ కి మద్దతుగా పార్లమెంట్లోని ఏడు అసెంబ్లీకి చెందిన BJYM రాష్ట్ర, జిల్లా, మండల పదాధికారులకు, నాయకులు, యువకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. అయితే రోడ్ షోలో ఉంటుంది, బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. స్థలం మానస గార్డెన్స్, ఎల్లికల్ రోడ్, మధ్యాహ్నం ఒంటి గంటకు. ఈ కార్యక్రమంలో BJYM అధ్యక్షులు ఓర్పు శ్రీకాంత్, నాయకులు వక్కు అరుణ్, గండికోట ప్రభాస్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి
జై.
ఈ నెల ఆరో తారీఖు రోజు మన కల్వకుర్తి నియోజకవర్గంలో ఈ యొక్క పార్లమెంటు స్థాయి ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మన నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థి శ్రీ భరత్ ప్రసాద్ గారు మనకు అభ్యర్థి నామినేషన్ వేసిన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయడానికి మన భరత్ ప్రసాద్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా మన కల్వకుర్తి ప్రాంతానికి రేపు రాబోతున్న ముఖ్య అతిథులు శ్రీ తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అన్నమలై గారు వస్తున్న సందర్భంగా మన కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల వారీగా BJYM నాయకులు, BJYM జిల్లా, రాష్ట్ర మరియు మండల పదాధికారులు, అదేవిధంగా యువకులు భారీ ఎత్తున రేపు కల్వకుర్తికి చేరుకోవాల్సిందిగా మనవి చేస్తూ BJYM ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కల్వకుర్తి యువ సమ్మేళన కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా ఈ యొక్క BJYM నాయకులకు తెలియజేయడం జరుగుతుంది.